హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన వీడియోలో రీసెంట్గా నేను తీసుకున్న కొన్ని శారీస్ని అయితే చూసేయండి. అవి ఎక్కడ తీసుకున్నాను, కాస్ట్ ఎంత అనేది అయితే మన వీడియోలో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe my channel, please support my channel. First వచ్చేసి అయితే ఇది lemon yellow and purple colour అనమాట. ఈ శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగా అనిపించి తీసుకున్నాను నేనైతే. దీని కాస్ట్ టూ థౌజండ్ దాకా పడింది. చాలా బాగుంది. మనం ఇది ఫంక్షన్ కట్టుకున్నా కూడా మనకి ఇరిటేషన్ లాగా అలా అనిపించదు. లైట్ వెయిట్గా ఉంది, చాలా బాగుంది శారీ అయితే. చూడండి, పళ్ళు ఇలా వస్తుంది, వాటి కుచ్చులు కూడా వచ్చాయి. ఇలా మొత్తం లైట్ వెయిట్గా ఉంటుంది. బూటీ అయితే శారీ మొత్తం వచ్చేసింది, చాలా బాగుంది. ఇంకా కింద పెద్దగా వస్తుంది బార్డర్, పైన చిన్నగా వస్తుంది అనమాట. నేను రివర్స్లో చేయించా అనుకుంటా. ఇది కట్టు చెంగు. దీనికి బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి జస్ట్ మన జరీ బార్డర్ వచ్చేసింది. ఇదిగో ఇలాగా వచ్చిందండి. ఇంకా అంతే, మనకు కావాలంటే వర్క్ చేసుకోవచ్చు, లేదంటే అలానే ఉంచేసుకోవచ్చు. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ పింక్ అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట. ఇది మొత్తం అయితే శారీ అయితే కట్టచెంగు దగ్గర కూడా మొత్తం బూటీ వచ్చిందండి. ఇది కూడా సేమ్ అంతే, కింద పెద్దగా పైన సన్నగా వస్తుంది కదా బార్డర్, అలాగే వచ్చింది. కలర్ అయితే సేమ్ ఎలా ఉందో యాస్టీస్ ఉందండి. ఇంకా బ్లౌజు ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా అలాగే వచ్చేసింది. ఇక శారీ అంతా ఇలా సన్న బుట్టి ఇలానే వచ్చేసింది అనమాట. కలర్ బాగుందని నేను తీసుకున్నా. ఇది థౌజండ్ రూపీస్ పడింది. ఇది జీబీ మాల్లో తీసుకున్న శారీ. పైన సన్నగా వస్తుంది బార్డరు, చాలా బాగుందండి. కట్టుచెంగు దగ్గర ఇలా రాలేదు, మొత్తం బూటీ వచ్చింది. అలా వస్తేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది నాకైతే. మీరు కూడా అంతేనా, కామెంట్ చేయండి. ఇలా లైట్ వెయిట్ ఉంది శారీ ఇది కూడా. దీనికి మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది మన రెగ్జోనా గ్రీన్ లాగా వచ్చి మొత్తం పట్టు బూటీ కూడా కాదు, ఇది చాలా ఫ్లవర్స్ లాగా వచ్చింది. ఇది కొంచెం బరువు ఉందండి శారీ. క్లాత్ మాత్రం లైట్ వెయిట్ లాగా ఎలా ఉంది, కానీ ఆ జరీ వల్ల కొంచెం బరువు అయితే ఉండింది ఈ శారీ. ఇది కూడా నేను జీబీ మాల్లోనే తీసుకున్నా. ఇది పళ్ళు అంటే వీటికి కూడా కుచ్చులు వచ్చాయి, మనం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సేమ్ అంతే, కింద కొంచెం పెద్దగా పైన కొంచెం చిన్నగా వస్తుంది బార్డర్. ఈ కలర్ కూడా అసలు నాకు లేదు అనేసి అయితే నేను తీసుకున్న. గ్రీన్ కలర్ బార్డర్ ఈ కాంబినేషన్లో లేదు. ఈ కట్టు చెంగులో ఇలా పల్చగా వస్తాయి, ఇవందుకు నాకు నచ్చదు అసలు. ఇంకా కానీ ఇప్పుడు అన్ని శారీస్కి అలానే వస్తున్నాయి కదా, ఇక తప్పదు.
చూస్తున్నారు కదా, ఇలా శారీ అంతా కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్కు ఏమో ఇలా ప్లెయిన్ వచ్చేసి ఇంకా దానికి జస్ట్ బార్డరే వస్తుంది అనమాట. ఇవండి నేను రీసెంట్గా తీసుకున్న శారీస్, మీతో షేర్ చేసుకోవాలనిపించి చేశాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.